మొత్తము 16 అంటే ఇక్కడ 10 మొత్తం అన్న. ఇంకా ఎట్లంటే మెయిన్ గా నంద్యాల కదా, ఇటు 15 అటు 15 అటు 15 కిలోమీటర్ల నుంచి ఇటే వస్తారు.
హ్మ్. ఓకే.
మామూలుగా అంటే జనరల్గా ఫోన్ చేసినాడే అనుకున్నా.
హ్మ్.
ఫోన్ చేసినాడు మార్నింగ్, ఏంటి పడుకున్నా, ఏంట్రా చెప్పురా అన్న. నేను పొద్దున్న వీడియోలు అప్లోడ్ చేయాలి కదా, లేచి లేచి 5 గంటలకు 6 గంటలకు వండుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే మా ఒక మాట అన్నాడు, చెప్పిస్తావా అన్న.
హ్మ్.
హైదరాబాద్ వస్తారా అన్నాడు. ఎందుకురా అన్న.
ఎందుకు?
ఎందుకురా, అదే మత్తులేసుగా అన్న.
హ్మ్. హ్మ్.
దాకా టికెట్లు దొరకట్లేదురా అన్నాడు.
ఆ!
బయట దెంగింది నాకు నిద్రపోతుంది. ఏం మాట్లాడుతున్నారు అంటే మా ఫ్యామిలీ 6 మంది ఉన్నాం కదరా, దొరికి సాగుకున్నాయి.
అబ్బా! ఆ! ఏ ఊరు?
ఏందన్నా కరెక్ట్ అన్నా.
ఏ ఊరు?
నంద్యాల్ తెలిసిందేగా నీకు.
ఓహో! హ్మ్.
నంద్యాలలో తక్కువ థియేటర్స్ అన్న. చెప్తా చూడు థియేటర్స్ పేరు.
హ్మ్. హ్మ్.
ప్రతాపు, మినీ ప్రతాపు, సంగీతు, అభిరామ్ చిన్న థియేటరే, మళ్ళీ నిధి చిన్న థియేటరే, రామ్నాథ్ ఓకే సో బాగుంటది రామ్నాథ్.
హ్మ్.
మళ్ళీ కాంప్లెక్స్ శ్రీరామ్ కాంప్లెక్స్, అది మినీ ఏఆర్ మినీ, మళ్ళీ రఘురాము శ్రీరాము.
హ్మ్. హ్మ్.
తిప్పి కొడితే 10 థియేటర్లు లేవు.
హ్మ్.
రాజుగూడ ఉంది మర్చిపోయినా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గేమ్ చేంజర్ ఉంది చరణ్ బాబు సినిమా.
హ్మ్.
సంక్రాంతికి వస్తున్నాము ఉంది, ఇది బాలయ్య బాబు సినిమా ఉంది.
హ్మ్.
ఇంకా
హ్మ్. అయితే దుమ్ము దులుపుతుందయితే.
ఏందన్నా మా ఫ్రెండ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అన్నా, వాడు కల్ట్ పవన్ కళ్యాణ్ ఫ్యాను.
ఆ! ఆ!
నాకు తెలుస్తుందిగా ఊర్లో ఉన్నవాడిని ఇంత ముందుకు.
ఆ!
వాడు ఏ అసలు నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కదరా వాడు, ఏంట్రా బాలయ్య అంటే, ఏం లేదురా బాలయ్య పవన్ కళ్యాణ్ ఒకటేరా అంటే.
ఆ! ఆ! ఆ!
ఎందుకంటే మనమంటే సిటీలో ఉన్నాము, మనకు తెలుసు బాలయ్య పవన్ కళ్యాణ్ ఎన్టీఆర్ అందరూ మన వాళ్ళు అందరూ ఒకటే అని.
ఆ!
కానీ గ్రౌండ్ లెవెల్లో వాడు అందరూ ఒకటే అన్నాడంటే చూసుకో ఎంత పిచ్చి ఉందో బాలయ్య గురించి. అంటే మెగా ఫ్యాన్స్ కూడా బాలయ్యని ఎంత బాగా ఇష్టపడుతున్నారో మనకి ఇప్పుడు తెలుస్తుంది అన్న.
ఆ! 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 ఆ!
ఒకప్పుడు ఇష్టపడే వాళ్ళు కాదన్న.
ఆ!
నాకు నిజంగానే ఆనందం వేస్తుంది తెలుసా ఈరోజు. ఎందుకంటే ఒక మెగా ఫ్యాన్ ఫోన్ చేసి పవన్ కళ్యాణ్ ఫ్యాను బాలయ్య గురించి మాట్లాడుతుంటే అసలు ఏం మాట్లాడడం లేదు.
ఇప్పుడు ఎందుకు ఎంతమంది వస్తున్నారంట?
6 నెంబర్స్ అంటే హైదరాబాద్ అంటే వస్తామన్నారు.
హ్మ్.
కానీ ఏదో ఏదో పని మీద వస్తాం అట్లే చూస్తాం అన్నట్టు అట్లా అన్నాడు. ఏం వస్తాను వాళ్ళు తెలియదు, కానీ వాడు బాగా టికెట్లు దొరకలేదని బాధ అయితే పడుతున్నాడు.
ఓకే. హ్మ్. అబ్బా! ఆ! ఆ! ఆ!
ఏంటంటే దొరికి సావు అన్న మా ఊర్లో, అదే పోడు మాకు.
ఆ! ఆ!
అన్ని బ్లాక్లో అమ్ముకుంటారు, పిచ్చెక్కిపోతుంది తెలుసా. ఖుషి రిలీజ్ దొరకలేదన్న అంటే అర్థం చేసుకో ఎట్లుంటుంది ఇంకా బాలయ్య సినిమా ఎట్లుంటుంది.
హ్మ్.
మన మా నంద్యాలలో బాలబాబాయ్ సినిమా వన్నా, ఆ పవన్ కళ్యాణ్ అన్న సినిమా వన్నా, ఒక ఎన్టీఆర్ సినిమా వన్నా, రామ్ చరణ్ సినిమా వన్నా టికెట్లు దొరకవు, ఓ కొట్టేసుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
అది.